Welcome to G G L News.
Kurnool జిల్లా Yemmiganur లో అట్టహాసంగా మార్కెట్ యార్డ్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం. యార్డు చైర్మన్గా మల్లయ్య, వైస్ చైర్మన్గా అంజిని, డైరెక్టర్లుగా మరో పదహైదు మంది ప్రమాణ స్వీకారం. హాజరైన Yemmiganur M L A B V Jayanageshwar Reddy, T D P జిల్లా అధ్యక్షుడు Tikkareddy, Kuruva corporation chairman Devendrappa, Valmiki corporation chairman Bojjamma, D C M S chairman Nageshwar Yadav. Kurnool జిల్లా Yemmiganur లో మార్కెట్ యార్డ్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. కార్యక్రమానికి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు Tikkareddy, Kuruva corporation chairman Devendrappa, Valmiki corporation chairman Bojjamma, D C M S chairman Nageshwar యాదవ్లు హాజరయ్యారు. వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్గా మల్లయ్య, వైస్ చైర్మన్గా అంజని, డైరెక్టర్లుగా మరో పదహైదు మంది ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వాన్ని ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా రైతన్నలకు, నేతన్నల సంక్షేమాన్ని మరవద్దని cmchandrababu నిర్ణయం తీసుకున్నారన్నారు. గత ప్రభుత్వం వైసీపీ ఐదేళ్లలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందని, దానిని ఇప్పుడు కూటమి ప్రభుత్వం సరిదిద్దుతూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్తుందన్నారు. Yemmiganur వ్యవసాయ మార్కెట్ యార్డ్కు ఎంతో ప్రాముఖ్యత ఉందని, ఇలాంటి యార్డుకు నూతనంగా ఏర్పడ్డ పాలక వర్గం ఎటువంటి అవినీతికి పాల్పడకుండా ఇచ్చిన పదవులకు న్యాయం చేస్తూ ముందుకు వెళ్లాలని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సూచించారు.
ఇదే సంవత్సరం క్రితం అనేక రకాలుగా ఆఖరికి బడుగు బలహీన వర్గాలే కాదు, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళను కూడా పీల్చుకు పీడించుకు తిన్నటువంటి ఆ ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి చరమగీతం పాడి మనందరం కూడా ఈ రోజు ఈ పార్టీని మీ ఆశీర్వాదంతో అధికారంలో తెచ్చుకోవడం జరిగింది. ఈ రోజు గర్వంగా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రోటోకాల్తో ఈ రోజు గౌరవించి ప్రతి ఒక్కరిని ఈ రోజు ముందుకు తీసుకునే పరిస్థితి వచ్చిందంటే ఇది కేవలం కూటమి ప్రభుత్వ అధికారంలో తెచ్చిన ప్రజలకు మీకే ఆ యొక్క గొప్పతనం దక్కుతుందని చెప్పి ఈ రోజు అందరికీ తెలియజేస్తున్నా. మరి వేదిక మీద ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు, market yard chairman, vice chairman అందరికీ కూడా ఈ మార్కెట్ యార్డుకు ఒక చరిత్ర ఉంది. ఈ చరిత్రకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ఇటు ట్రేడర్స్ కావచ్చు, కమిషన్ ఏజెంట్స్ కావచ్చు, అదేవిధంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క హమాలీలు కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ఈ మార్కెట్ యొక్క అభివృద్ధికి మీరందరూ తోడ్పడాలా. ఏదైతే ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని ఎక్కడా దుర్వినియోగం చేయకుండా ఈ యొక్క మార్కెట్ యార్డ్ యొక్క అభివృద్ధికి, అభ్యున్నతికి మీరందరూ తోడ్పడాలని ఆశిస్తున్నాను.